మన ప్రాపర్టీ అఫెన్సెస్ మనం తగ్గించగలిగాము.
దేవాదాయ శాఖ మరియు టీటీడీ కార్యకలాపాలపై సచివాలయంలో సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. సమావేశానికి దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, TTD chairman BR Naidu, EO Anil Kumar సింఘాల్‌తో పాటు పాలక మండలి సభ్యులు హాజరయ్యారు. తిరుమలలో అమల్లో ఉన్న బెస్ట్ ప్రాక్టీసెస్ను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని దేవాలయాల్లో అమలు చేయాలని సీఎం స్పష్టం చేసినట్లు సమాచారం. ఆదాయం పెంపు, సేవల పారదర్శకత, భక్తులకు ఇబ్బందులు లేకుండా నిర్వహణ, డిజిటల్ సిస్టమ్లు, దర్శనం, లడ్డూ పంపిణీ ప్రక్రియల వంటి అంశాలపై సమగ్ర చర్చ జరిగింది. గుంటూరు జిల్లాలో జరిగిన మా